Hello viewers, welcome to my channel. ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. మీకు ఈరోజు biryani రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్గా pressure cooker లో biryani రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. దాంతో వెజ్ తినేవాళ్ళు అంటే నాన్ వెజ్ తినే వాళ్ళు paneer డిష్ని యూజ్ చేయొచ్చు సైడ్ డిష్ కింద biryani తోటి. నేను paneer ఎలా చేయాలన్నది మీకు ఈ వీడియోలో లింక్ ఇస్తాను. అలానే నాన్ వెజ్ తినేవాళ్ళు దాబా స్టైల్లో చికెన్ కర్రీ చేసుకొని biryani తో తినచ్చు. నేను ఆ చికెన్ కర్రీది కూడా లింక్ ఇస్తాను. raita, salan ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. సో ముందుగా మనము ప్యాన్లోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. నూనె కాగిన తర్వాత మనము biryani సామాన్లు అంటే biryani ఆకు, ఇది దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటాయి కదండి, కస్తూరి మేతి, మొత్తం biryani సామాన్ అంటే మనకు కడతారు షాప్లో కూడాను. మొత్తం ఈ biryani సామాన్లు అన్నిటినీ మనం ఇందులో వేసుకోవాలి. biryani ఆకు, లవంగా, దాల్చిన చెక్క, కస్తూరి మేతి, సంపంగి పువ్వు ఇలాంటివన్నీ మొత్తం biryani సామాన్ అన్నీ ఉంటాయి. మనము ఇలా వేపుకోవాలి. సో ఇలా మొగ్గ, దాల్చిన చెక్క, biryani ఆకు, సంపెంగ పువ్వు, కస్తూరి మేతి, షాజీరా ఇవన్నీ వేసి మనము ఇలా వేపుకోవాలి ఆయిల్లో. తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి వేయాలి. ఇది కొంచెం అలాగా ఆయిల్లో వేగనివ్వాలి. అలానే దీంట్లో అల్లం వెల్లుల్లి ఆల్రెడీ మనం పెట్టుకున్నది కూడా ఈ ముద్ద వేసేస్తాము. అల్లం వెల్లుల్లి ముద్ద వేసి biryani సామాన్ అంతటిని వేపుకోవాలి.
అలానే ఇందులో తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. ఇందులో చిటికెడు పసుపు కూడా వేసి తర్వాత కారం వేసుకోవాలి. ఇందులో కొంచెం కారం వేసాను, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని మనకి ఇన్స్టెంట్గా biryani మసాలా దొరుకుతుంది, అది కొనుక్కొని అది కూడా ఇది ఇందులో కారం వేసాక ఇలా కలుపు వేసి కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసాను. ఇప్పుడు biryani రైస్ ఎలా చేయాలన్నది నేను మీకు చెప్తాను. నేను గ్లాస్ నిండా బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది బాస్మతి రైస్, biryani బాస్మతి రైస్ బాగుంటుంది. ఎన్ని గ్లాసు, ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను టూ గ్లాసెస్ తీసుకుంటున్నాను రైస్. నేను టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకోవాలి. త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఈ విధంగా బాస్మతి రైస్ని క్లీన్ చేసిన తర్వాత గ్లాస్కి ఒక గ్లాస్ బియ్యం అయితే రెండు గ్లాసుల వాటర్ వేయాలి. అలా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ బట్టి ఎన్ని గ్లాసులు బియ్యం తీసుకుంటే అన్ని డబుల్ గ్లాస్ వాటర్ వేయాలి. ఇప్పుడు ఆ వాటర్లోని మనం ఆల్రెడీ biryani సామాన్లు ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నాం కదా, ఈ ముద్దని మనం ఈ వాటర్ ఈ రైస్లోకి వేయాలి.
ఇప్పుడు మనం వాటర్లోని I mean basmati రైస్లో మనకు కావాల్సిన అదే గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ చొప్పున వేసుకున్నాక మనం ఆయిల్లో వేపుకున్న biryani సామాను, టమాటా అంతా కూడా ఇందులో వేసేయాలి. వేసిన తర్వాత మనం ఆల్రెడీ అల్లం, వెల్లుల్లి, biryani సామాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ వేపాం కదా, అవన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం biryani మసాలా కూడా వేయాలి. ఇందులో మనకి ఇన్స్టంట్గా biryani పౌడర్ అమ్ముతారు, అది కూడా మనం ఇలా కొంచెం వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అంతా వేసి వాటర్లో ఇలా కలపాలి. ఇదే టైంలో రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మనం ఈ టైంలో మనకి రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి biryani మసాలా వేసాక. ఇప్పుడు అంతటిని ఇలా కలపాలి. అంతే. ఇప్పుడు దీన్ని cooker కి విజిల్ పెట్టి మనం నార్మల్గా ఎలా అయితే త్రీ విజిల్స్ వచ్చాక తీసుకుంటామో అప్పుడు దీన్ని చూడటమే. కొంచెం మిల్క్లోని కలర్ కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ ఇది. నేను కొంచెం మిల్క్లో చిన్న కలర్ కలిపాను, జస్ట్ కలర్ కోసం. సో ఇవి ఇలాగ అన్నీ కలిపేసుకున్నాక మనం ఎప్పట్లానే cooker విజిల్ పెట్టుకోవడమే. ఎప్పట్లానే మనము మామూలు నార్మల్ రైస్కి ఎలా పెట్టుకుంటామో దీనికి కూడా అలానే cooker పెట్టుకుంటాము. సో ఇలా విజిల్ పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు నార్మల్ రైస్ మనం ఎలా వండుకుంటామో అలానే ఒక త్రీ విజిల్స్ వచ్చాక తీసి చూద్దాం ఎలా వచ్చిందో. ఆల్రెడీ ఒక విజిల్ వచ్చింది, అలా మూడు విజిల్లు వచ్చాక దించేసుకోవాలి. విజిల్ తీస్తే ఏమీ రావట్లేదు కదా, ప్రెషర్ పోయింది కాబట్టి ఇప్పుడు మనము విజిల్ తీసేయచ్చు. తీసి రైస్ ఎలా వచ్చిందో చూద్దాము. వావ్, చూసారా ఎంత బాగా వచ్చిందో. కలుపుదామండి. biryani స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఒకసారి మొత్తం పైనుంచి కిందకి ఇలా చూసారా, బాస్మతి రైస్ వల్ల కరెక్ట్గా ఎంత పొడి పొడిగా ఎంత చక్కగా వచ్చాయో. అంతే, గుమగుమలాడే biryani రైస్ రెడీ. దీంతో నాన్ వెజ్ తిన్న వాళ్ళు paneer డిష్ని సైడ్ డిష్ కింద తింటే చాలా బాగుంటుంది. అలా నేను paneer ఎలా తయారు చేయాలన్నది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలానే నాన్ వెజ్ వాళ్ళకి డాబా స్టైల్లో అదిరిపోయే చికెన్ కర్రీ కూడా ఎలా చేసుకోవాలో దాని బిర్యానీతో తినచ్చు, అది కూడా మీకు లింక్ డిస్క్రిప్షన్లో చూపిస్తాను. అలానే దీంతో salan అంటారు కదా, అది కూడా మీకు డిస్క్రిప్షన్లో చూపిస్తాను. అలానే raita కూడా ఎలా చేయాలన్నది మీకు డిస్క్రిప్షన్లో చూపిస్తాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. సో కొంచెం సేపు అలా ఉంచి మొత్తం అంతా ఇలా కలుపుకొని అసలు పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. స్మెల్ అయితే ఇంకా సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. హోప్ మీకు ఈ biryani రైస్ చాలా బాగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. సింపుల్గా that bachelors ఎవరికైనా అయితే చాలా సింపుల్గా cooker లోనే చేసుకోవచ్చు. దాంతో సైడ్ డిష్గా నేను చెప్పినట్టు chicken కానీ paneer కానీ ఇలా ఇది అవ్వచ్చు. నేను salan, paneer అండ్ డాబా స్టైల్లో చికెన్ కర్రీ, raita, perugu pachadi ఎలా చేయాలో అన్నీ కూడా మీకు లింక్లో పెడతాను ఈ వీడియోలోనే. Keep watching till end of this video, okay.